వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రభు బల్ల సహవాసానికి మనము వెళ్దాము. మేము యూట్యూబ్లో ప్రభు బల్ల అని గతంలో ఉంచుతూ ఉంటే మన సంఘంలో ఒకరు నాకు ఒక సలహా ఇచ్చారు. అంటే బల్ల అని పెట్టేవాళ్ళం, బల్లా సహవాసం అని. అలా అనొద్దు, ప్రభు బల్ల సహవాసం అని మీరు అక్కడ ఉంచాలి అన్నారు. మంచిది అని అప్పటి నుంచి నిజమే కదా, అది ప్రభు బల్లా సహవాసం. బల్లా సహవాసం అని షార్ట్కట్లో మాట్లాడతాం, కానీ ప్రభు బల్ల సహవాసం అని మాట్లాడాలి, షార్ట్కట్లో మాట్లాడకూడదు. ప్రియులరా, ఎవరెవరి పాపాలు ఆయన నివారణ చేశాడు అన్నది మనము గమనించాలి. కొంతమంది మేమే పాపం చేశాము అని కొంతమంది అంటారు. ఎవరైనా సువార్త ప్రకటిస్తే అన్యులు అంటున్నారు, నేటి దినాల్లో అందరూ పాపులు అంటారే, మమ్మల్ని ఎందుకు కలుపుతారు మీరు, మేము పాపులమా అని అంటున్నారు. కానీ అందరూ పాపులని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ పాపాలు పోవాలంటే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇందులో నాలుగు భాగాలుగా పాపాలు చేసిన వారు ఉన్నారు, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మొదటి భాగంలో అంటే లేవీయ కాండం నాలుగవ అధ్యాయం రెండవ వచనం, లేవీయ కాండం నాలుగవ అధ్యాయం రెండవ వచనం, ప్రజలు అపరాధులగునట్లు అభిషక్తుడైన యాజకుడు పాపము చేసినడలా తాను చేసిన పాపమునకు నిర్దోషమైన కోడెదూడను. ఎవరంటే ఇక్కడ పాపము? అభిషక్తుడైన యాజకుడు. అంటే తల మీద పెట్టి ప్రార్థన చేసేవారు, అభిషేకించే వాళ్ళు పాపం చేస్తారా అంటే మనిషి కదా, ఆయన కూడా మనిషే. అభిషక్తుడైన యాజకుడు పాపము చేసిన ఎడల అన్నాడు. గమనించండి, అంటే అలనాడు పాత నిబంధన గ్రంథములో యాజకుల్లో పాపం చేసిన వారు ఉన్నారు, అది మనం ఎరుగుదాం. ఏలీ కానీ సమూయేలు కుమారులు కానీ ఇలా కొంతమంది అయోగ్యులుగా కనిపిస్తారు. అహరోను సంతానంలో వారు కూడా నాదాబు, అబీహు వారు కనిపిస్తారు. ఇప్పుడు యాజకులు పాపం చేసిన యెడల అన్నాడు. Priest became a sinner, became a sin. రెండవదిగా పన్నెండు వచనం, నాలుగో అధ్యాయం పన్నెండు వచనం,
పాలెము వెలుపల బూడిదను పారబోయు
పాలెము వెలపల పదమూడు వచనానికి రండి. పదమూడు వచనం, ఇశ్రాయేలు సమాజమంతయు పొరపాటున ఏ తప్పిదము చేసి యెహోవా ఆజ్ఞన్నిటిలో దేనినైను మీరి చేసిన దానిని
ఇశ్రాయేలుల సమాజ పొరపాటున తప్పిదము చేసి యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేనినైనను మీరి మీరి చేయ చేయరాని పని చేసి అపరాధులైన
చేయరాని పని చేసి, ఎవరంటే ఇక్కడ సమాజం, ఎవరంటే ఇక్కడ ఇశ్రాయేలు సమాజం, వారు కూడా పాపము చేసిన. ఎందుకంటే ప్రజల్లో ఇశ్రాయేలు ప్రత్యేకమైన వారు, దేవుని యొక్క స్వకీయ జనం, మొదటి ప్రజలు వారే, స్వకీయ జనం. అంటే ఇశ్రాయేలు సమాజము పాపము చేసినడలా అన్నాడు. మూడవదిగా ఇరవై రెండవ వచనం, నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, అధికారి పొరపాటున పాపం చేసి తన దేవుడైన యెహోవా ఆజ్ఞన్నిటిలో దేనినైనా మీరి చేయరాని పనులు చేసి అపరాధి అయిన యెడల.
అధికారి పొరపాటున పాపము చేసి తన దేవుడైన దేనినైనా అపరాధి అయిన
అంటే అధికారులు, అధికారం ఉంటుంది కదా, రాజు దావీదు మహారాజు కానీ సొలొమోను మహారాజు కానీ, దావీదు మహారాజు యొక్క జీవితం మనం ఎరుగుదుము, దావీదు మహారాజు చేసిన తప్పిదాన్ని కూడా మనం ఎరుగుదుము స్త్రీ విషయంలో. అంటే అధికారులు ఎవరైనా పాపం చేస్తే ఎవరంట? అధికారులు. నాలుగవదిగా ఇరవై ఏడో వచనం,
నీ దేశస్థులలో
నీ దేశస్తులలో ఎవడైనను పొరపాటున పాపం చేసిన యెడల చేరాని పనుల విషయంలో యెహోవా ఆజ్ఞలో దేనినైనా మీరి అపరాధి అయిన యెడల.
పొరపాటున పాపము చేసి చేయరాని పనుల విషయం మీరి అధికారి.
మీరు గమనిస్తున్నారు కదా, యాజకుల యొక్క పాపము, సమాజం యొక్క పాపము, మూడవదిగా అధికారి యొక్క పాపము, నాలుగవదిగా ప్రజల యొక్క పాపం. నాలుగు రకాలుగా నాలుగు రకాల స్వభావము కలిగినటువంటి వారు ఉన్నారు. అంటే నేను యాజకుణ్ణి కదా, పాపం చేస్తే సరిపోతుంది, మేము ఇశ్రాయేలు ప్రజలం కదా, పాపం చేస్తే సరిపోతుంది, నేను అధికారిని కదా, పాపం చేసి సరిపోతుంది, మేము ప్రజలము కదా, పాపం చేసి చనిపో సరిపోతుంది అని అనుకుంటారేమో, అనుకోకూడదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీరు మొత్తము ఆ నాలుగవ అధ్యాయం చదివితే యాజకుడు పాపం చేస్తే కోడిదూడను అర్పించాలి అన్నాడు. ఇశ్రాయేలు యొక్క సమాజం పాపం చేస్తే కోడిదూడను అర్పించాలి అన్నాడు. అధికారం అధికారి పాపం చేస్తే మేక పిల్లను అర్పించాలి అన్నాడు. అంటే మగ మగ మేక పిల్లను. ప్రజలు సమా అంటే ప్రజలందరూ పాపం చేస్తే, ఇశ్రాయేలు ప్రజలు కాదు, టోటల్గా ప్రజలందరూ పాపం చేస్తే ఆడ మేక పిల్లను అర్పించాలి అన్నాడు. ఈ నాలుగు భాగాలుగా ఉన్నటువంటి వ్యక్తిత్వాలు, నాలుగు రకాలైనటువంటి అర్పణలు మనం ఇక్కడ చూస్తాం. అప్పుడు ప్రాయశ్చిత్తార్థ బలి అన్నది అక్కడ జరుగుతుంది. ప్రియులారా, అందుకే యేసుక్రీస్తు వచ్చాడు. ఈరోజు కూడా రకరకాలైనటువంటి ప్రజలు లోకంలో ఉన్నారు కనుక యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చి మనము ఆయన త్యాగాన్ని జ్ఞాపం చేసుకుంటాం. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము, అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ఒకసారి ఐదో వచనం ఒకసారి పదో వచనం ఒకసారి మనం చదువుకుందాం.
ఇప్పుడు నీవు
ఇప్ కాబట్టి పదవ అధ్యాయం ఐదో వచనం, హెబ్రీ హెబ్రీ పదవ అధ్యాయం ఐదో వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్పి అమర్చితివి.
ఇలా బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చి.
దేవుడే యేసుక్రీస్తుకు ఒక శరీరాన్ని అర్పి అమ అమర్చాడు, దేవుడే అమర్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తున్నాం ఏమన్నాడండి? కోడెలు, రెండు కోడెలు, మగ మేకపోతు, ఆడ మేకపిల్ల బలి చూచాం. ఇక్కడ నీవు నాకు ఒక శరీరాన్ని అమర్పించి అమర్చి ఉన్నావు, నాకు ఒక శరీరాన్ని అమర్చి ఉన్నావు. బలిని నువ్వు కోరలేదు. బలిని నువ్వు కోరలేదంటే వేల కొలది బలులు తెచ్చేవారు ఉన్నారు, కానీ దాన్ని నివారణ చేయడానికి తగినటువంటి వ్యక్తి లేడు. యాజకులే పాపం చేస్తే ఇంకా యాజకత్వం ఎవరు చేయాలి? ఇశ్రాయేలు ప్రజలే పాపం చేస్తే ఇంకా మిగతా ప్రజలు ఏమైపోవాలి? అధికారే పాపం చేస్తే మిగతా ప్రజల యొక్క సంగతి ఏంటి? ఇంకా సమాజమే పాపం చేస్తే వీళ్ళందరికీ ఎన్ని బలులు అర్పించాలి? అందుకే యేసుక్రీస్తు ఆయన బలిగా వచ్చాడు. పదవచనం రండి, పదవ అధ్యాయం పదవచనం.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. యాజకుడైనా, ఇశ్రాయేలు ప్రజలైనా, అధికారి అయినా, ఏ వ్యక్తి అయినా, అంటే సమాజంలో ఉన్నటువంటి ధనిక పేద తేడా లేకుండా ఏ వ్యక్తి అయినా పాపాలు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. కానుకలు, అర్పణలు, వెండి బంగారాలు కాదు, మన జీవితాన్ని ప్రభుకు అర్పించినట్లయితే దేవుడు ఏం చేస్తాడండి? క్షమించి మనల్ని ఎలా చేస్తాడండి? నీతిమంతులుగా. అక్కడ అన్నాడు పరిశుద్ధపరచబడును అన్నాడు. దేహాన్ని అర్పించాడు. ఆ దేహాన్ని ముందుగానే ప్రభు రక్తముగా, ప్రభు శరీరముగా రొట్టె ద్రాక్షరసాన్ని ప్రభు ఇచ్చాడు. జ్ఞాపం చేసుకుందాం. మనం పరిశుద్ధపరచబడాలి, మనం నీతిమంతులుగా కావాలి, తీర్చబడాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి వాక్యములో నిత్యము వెలుగుతూ ఉండాలి అన్నాం. రెండవ భాగములో యేసుక్రీస్తు యొక్క అర్పణ ద్వారా మనము పరలోక రాజ్యానికి మనము వెళ్ళగలం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుని ప్రభు బల సహవాసానికి మనము వెళ్తాం.